আছে <laughs> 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 ఐతాసు దుంబరు కొయి సోది సర్బా కొత్త గుతుబది లోగే దారా కొయితే యా సర్బా మనక కొయితే కుందేనే వనే కొయి ఐతాతే 3-4 దినం అందే రో ఏ దుంగతి ఆదాలన్న కితిద ఆజం జానా నా దేర్ బల్లాల దే హ్ బదసిలా ఐకాస్ ఐ తి ఆ జపున్ ది ఐ వర్క్ ఇన్ దినవది ఆ గ్రతమ ఆరు 3 సార్ దిన గిదతమ యా హ హర్ బతకో 3

kosekin tila যe zangada kosekin tileযe zangada